సమ్మర్‌లో జిడ్డు చర్మం వేధిస్తోందా? ఇలా చేసి చూడండి. సమ్మర్లో చాలామందికి చర్మం జిడ్డుగా మారుతుంటుంది. అయితే ఆయిల్ స్కిన్ ఉన్నవారికి ఈ సమస్య మరింత ఎక్కువవుతుంది. మరి దీనికి చెక్ పెట్టేదలా? సమ్మర్లో ఉండే వేడి కారణంగా చర్మ రంధ్రాలు వదిలై చర్మంలోని సెబమ్ అనే సహజమైన నూనె బయటకు వస్తుంటుంది. ఈ కారణంగా సమ్మర్లో ఆయిల్ స్కిన్ సమస్య జిడ్డుతో చాలా ఇబ్బందిగా అనిపిస్తోంది. దీన్ని తగ్గించుకునేందుకు కొన్ని సింపుల్ టిప్స్ పాటించవచ్చు. అవేంటంటే, సమ్మర్లో చర్మంపై జిడ్డును తొలగించుకునేందుకు తరచూ ఫేస్ వాష్ చేసుకుంటూ ఉండాలి. అలానే బయటకు వెళ్ళేటప్పుడు వెంట బ్లాటింగ్ పేపర్స్ వంటివి తీసుకెళ్తే జిడ్డుగా అనిపించినప్పుడల్లా వాటితో ముఖాన్ని క్లీన్ చేసుకోవచ్చు. అయితే స్కిన్ ఉన్నవారు సమ్మర్లో సన్ స్క్రీన్ లోషన్ తప్పక వాడాలి. లేదంటే జిడ్డు మరింత పెరిగే అవకాశం ఉంది. అలానే బయట నుంచి వచ్చిన తర్వాత ముఖాన్ని క్లెన్సింగ్ మిల్క్తో క్లీన్ చేసుకుంటే చర్మం త్వరగా రీఫ్రెష్ అవుతుంది. జిడ్డు చర్మం సమస్య ఉన్నవారు సమ్మర్లో ఆయిల్ బేస్డ్ మేకప్ ప్రొడక్ట్స్కు దూరంగా ఉండాలి. జిడ్డు చర్మం సమస్య ఉన్నవాళ్ళు సమ్మర్లో ఆయిల్ బేస్డ్ మేకప్ ప్రొడక్ట్స్కు దూరంగా ఉండాలి. వీలైనంత వరకు నేచురల్ డ్రై ప్రొడక్ట్స్ వాడాలి. అలానే ఆయిల్ స్కిన్ వల్ల మేకప్ త్వరగా పాడవుతుంది. కాబట్టి తక్కువ మేకప్ వేసుకునే ప్రయత్నం చేయాలి. ఆయిల్ స్కిన్ను పోగొట్టడంలో ముల్తానీ మట్టి బాగా పనికొస్తుంది. ముల్తానీ మట్టిని రోజ్ వాటర్లో కలిపి ముఖానికి ప్యాక్ వేసుకోవచ్చు. వారానికి రెండు మూడు సార్లు ఈ ప్యాక్ వేసుకుంటే జిడ్డు చర్మం తగ్గుతుంది. పెరుగు చర్మంలోని నూనెలను అబ్జార్బ్ చేసుకుంటుంది. కాబట్టి పెరుగుతో ఫేస్ ప్యాక్ వేసుకోవడం ద్వారా కూడా ఆయిల్ స్కిన్ నుంచి బయటపడవచ్చు. ఈ ప్యాక్ను రెండు రోజులకు ఒకసారి వేసుకోవచ్చు. ప్యాక్ వేసి పది నిమిషాల తర్వాత చల్లని నీటితో కడిగేయాలి. కీరదోస గుజ్జులో కొద్దిగా నిమ్మరసం కలిపి మిశ్రమాన్ని ముఖానికి ప్యాక్లా వేసుకుంటే జిడ్డు చర్మం కంట్రోల్ అవుతుంది. ఈ ప్యాక్ వేసుకొని పదిహేను నిమిషాల తర్వాత చల్లని నీళ్లతో ముఖం కడుక్కోవాలి. ఇవి కూడా జిడ్డు చర్మం తగ్గాలంటే నూనె పదార్థాలు, కారం, మసాలాలు తినడం తగ్గించాలి. వీలైనంత వరకు తాజా పండ్లు, కూరగాయలు తింటే చర్మం యవ్వనంగా ఉంటుంది. అలానే సమ్మర్లో బయట నుంచి వచ్చిన ప్రతిసారి ముఖాన్ని శుభ్రంగా కడుక్కోవాలి. సమ్మర్లో దుమ్ము, పొగ నుంచి ముఖాన్ని కాపాడుకోవాలి. లేకపోతే చర్మం మరింత త్వరగా ట్యాన్ అవుతుంది.